ఫ్రెండ్స్, ఇప్పుడైన తర్వాత సడెన్ గ వచ్చేసిన భారీ వరద, 32 మందికి పైగా కన్నుమూత. వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోయినట్టయితే పాకిస్తాన్ పరిస్థితి ప్రస్తుతం దారుణంగా ఉంది. పాకిస్తాన్లోని మాన్సూన్ సీజన్ ప్రారంభమైన ఈ వారం నుంచి అతి భారీ వర్షాలు, ఆకస్మిక వరదలు తీవ్రంగా విరుచుకుపడుతున్నాయి. ఇప్పటికే 32 మంది ప్రాణాలు కోల్పోయారు. మృతుల్లో 16 మంది చిన్నారులు ఉన్నారని సంబంధిత విపత్తు నిర్వహణ సంస్థలు వెల్లడించాయి. గత 36 గంటల్లో ఖైబర్ పఖ్తూన్ఖ్వా రాష్ట్రంలోని ఫ్లాష్ ఫ్లడ్స్ అంటే ఆకస్మిక వరదలు ఒక్కసారిగా ముంచెత్తుతుంటాయి. దీని ప్రభావంతో గదులు పైకప్పులు కూలిన ఘటనలో 19 మంది ప్రాణాలు కోల్పోయారు. వారిలో 8 మంది చిన్నారులు ఉన్నారు. మొత్తం మరణాల్లో 13 మంది ఉత్తర పశ్చిమంలో ఉన్న స్వాత్ వ్యాలీ ప్రాంతానికి చెందిన వారిగా అధికారులు తెలిపారు. మరోవైపు పంజాబ్ ప్రావిన్స్లో బుధవారం నుంచి ఇప్పటి వరకు కనీసం 13 మంది మరణించారని చెప్తున్నారు. వీరిలో కూడా 8 మంది చిన్నారులు ఉన్నారు. కూలిన గోడలు, పైకప్పుల కారణంగా ఈ విషాదకర ఘటనలు అయితే జరిగాయని చెప్తున్నారు. ప్రస్తుతం పరిస్థితి అక్కడ ఎలా ఉంది? ఇక ఖైబర్ పఖ్తూన్లో ఉన్న 56 ఇళ్లు తీవ్రంగా దెబ్బతినగా వాటిలో 6 ఇళ్లు పూర్తిగా ధ్వంసమయ్యాయని రాష్ట్ర విపత్తు నిర్వహణ సంస్థ పేర్కొంది. దేశవ్యాప్తంగా వచ్చే మంగళవారం వరకు కూడా భారీ వర్షాలు, ఆకస్మిక వరదల ప్రభావం కొనసాగుతుందని పాకిస్తాన్ వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. కాగా గత నెలలో కూడా పాకిస్తాన్లో తుఫాన్లు బీభత్సం సృష్టించాయి. ఆ సమయంలో కనీసం 32 మంది పైగా మరణించారని చెప్తున్నారు. వసంతకాలం నుంచి ఇప్పటి వరకు పాకిస్తాన్లో అనేక తీవ్ర వాతావరణ మార్పులు, గాలివానలు, పెద్ద మొత్తంలో వడగళ్ల వర్షాలు చోటు చేసుకున్నాయి. ప్రపంచవ్యాప్తంగా వాతావరణ మార్పులకు అత్యంత ప్రభావితమైన దేశాలలో పాకిస్తాన్ ఒకటిగా మారింది. సుమారు 240 మిలియన్ల జనాభా కలిగిన ఈ దేశం తరచూ తీవ్రమైన వాతావరణ పరిణామాలను ఎదుర్కొంటోంది. ప్రకృతి తెలుసు ఎవరికేమివ్వాలో అని.